డోర్ నియోజకవర్గంలో యువత క్రీడల పట్ల అలవాటు చేసుకోవాలి ఎమ్మెల్యే కోట్ల డోన్ పట్టణంలోని ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ నందు క్రీడాకారుల కోసం ఏర్పాటు చేసిన క్రికెట్ బాల్ బ్యాడ్మింటన్ కబడ్డీ టెన్నిస్ క్రీడా మైదానాలను డిఎస్పీ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మరియు డిఎస్పీలు మాట్లాడుతూ పిల్లల మానసిక ఉల్లాసం మరియు శారీరక పెరుగుదల కోసం క్రీడలు ఎంతో ముఖ్య పాత్ర వహిస్తాయి ప్రస్తుత సమాజంలో పిల్లలు మొబైల్ మరియు టీవీలకు వినసర పరులుగా మారారు దీనివలన వారు అనారోగ్య పాలు కావడమే కాక చదువులోనూ రాణించలేక చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఇటు చదువుతో పాటు యువత క్రీడ వైపు మొగ్గు చూపాలని కావున ప్రతి ఒక్కరూ శారీరక క్రీడలపై దృష్టి సారించి క్రీడా మైదానాలను ఉపయోగించుకోవాలని పిలుపునిచ్చారు అలాగే ఈ నెల ఏడవ తారీఖు నుంచి బళ్ళారిలో జరిగే జాతీయ స్థాయి బాల్ బ్యాడ్మింటింగ్ పోటీలకు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపికైన క్రీడాకారులకు పట్టణంలోని ఆతిథ్యం ఇచ్చి వారి ప్రాక్టీస్ కు అన్ని విధాలా సహకరిస్తున్నామన్నారు బాల్ బ్యాట్మింటన్ ప్రాక్టీస్ కోసం సౌకర్యాలను ఏర్పాటు చేసి అన్ని విధాలా సహకరిస్తున్న ఎమ్మెల్యే మరియు డిఎస్పీలకు క్రీడాకారులు కృతజ్ఞతలు తెలిపారు నేషనల్స్ బాల్ బ్యాడ్మింటన్ క్యాంప్ ఇక్కడ జరుగుతుంది ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది వరకు బళ్ళారిలో జరగబోయే నేషనల్ మీట్ దాదాపు ముప్పై ఐదు రాష్ట్రాలు పాల్గొంటాయి మన రాష్ట్రం తరఫు నుంచి ఈ టీం ఇక్కడ పాల్గొంటుంది ఇక్కడ కోచింగ్ క్యాంప్ తీసుకుంటుంది డోన్లో డిఎస్పీ గారి ప్రోత్సాహంతో ఆయన సహకారంతో ఈ ప్లేయర్స్కి ఇక్కడ అకామిడేషన్ అయితే మిగతా భోజన వసతులు ఏమి ఏ ఇబ్బంది లేకుండా అన్నీ ఇక్కడ సార్ మాకు ప్రోత్సాహంతో ఈ క్యాంపు పది రోజులు జరుగుతున్నది ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి నెల్లూరు ప్రకాశం జిల్లా కర్నూలు కడప ఏమి అన్ని పదమూడు జిల్లాల నుంచి పది మంది ప్లేయర్స్ ఇక్కడ ఇక్కడ కోచింగ్ క్యాంప్ తీసుకుంటున్నారు ఇప్పుడు జరగబట్టి కూడా ఇది ఎనిమిదో రోజు ఏమి ఫిబ్రవరి ఆరున వాళ్ళు బల్లార్లో పార్టిసిపేషన్ చేస్తారు వాళ్ళందరికీ మనం ఇక్కడున్న కోచింగ్ క్యాంపులో ఉన్న క్రీడాకారులు డోన్ క్రీడాకారులు ఈ బాల్ బ్యాడ్మింటన్ కామేష్ అయితే ఏమి నగేష్ అయితే ఏమి భాయ్ అయితే చంద్రమౌళి అయితే తర్వాత మిఠా క్రీడాకారులు కూడా అందరూ ఏమి వాళ్ళ గేము వాళ్ళతోటి ఆడుతూ వాళ్ళకి ఎక్కువ మెలుకొలు నేర్పించి ఏమి ఇక్కడ నుంచి వాళ్ళని ప్లేస్ తీసుకొస్తారు లాస్ట్ ఇయర్ కూడా సెకండ్ ప్లేస్ వచ్చింది మేము ఈసారి కూడా మేము ఫస్ట్ ప్లేస్ ఆశిస్తున్నాము మేము ఆశిస్తామని చెప్పి అది ధన్యవాదాలు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు కోట్ల జయశూ రూప్రెడ్డి సార్ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడంలో భాగంగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ స్పోర్ట్స్ని ఈరోజు లో మాకు రెండు గత రెండు నెలల నుంచి సూచనలు చేయడం జరిగింది ఒక మంచి స్పోర్ట్స్కి సంబంధించి కానీ గేమ్స్ సంబంధించి పిల్లల్ని డెవలప్ చేయాలా ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మొబైల్ ఫోన్లో గేమ్లు ఆడుతున్నారు కానీ పిల్లలకు వచ్చి అడేది మర్చిపోయారు దీని నుంచి సమాజంలో చాలా రుగ్మతలు వస్తున్నాయి పిల్లలు హెల్తీగా ఉండకపోవడము రేపు కొద్దిగా గెలుపోవటంలో ఏమి వచ్చినా కూడా లైఫ్లో తట్టుకోకపోవడము ఈ కొత్త జనరేషన్ చూస్తున్నాం మరి ఒక్కసారి ఏదైనా ఫెయిల్ అయితే సూసైడ్ మోడ్ లేకపోతున్నారు సంసారం ఏదైనా కొంచెం ఇది అయిందంటే అప్పుడే విడాకులు అంటున్నారు కానీ గతంలో చూస్తే పల్లెల్లో ఎక్కడ చూసినా గేమ్స్ ఉండేవి స్పోర్ట్స్ ఉండేవి గెలుపోవటంలో అయినా తెలిసేవి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు ప్రతి ఒక్కరూ కూడా చాలా నాజు ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు గత రెండు నుంచి మాకు చెప్తున్నారు ఏదంటే సమాజానికి మంచి సేవ పిల్లలకి ఆరోగ్యంగా ఉంటూ మన డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో మంచి పేరు తీసుకోవాలని ఆయన సూచనలతో ఈ కోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది రాబోయే రోజుల్లో ఎవరైనా సరే వచ్చి ప్రతి ఒక్కరూ కూడా పీటీలు కూడా అదే విజ్ఞప్తి చేశాము దయచేసి పిల్లల్ని డెవలప్ చేయండి మొబైల్ గేమ్స్ నుంచి ఫీల్డ్ గేమ్స్ లేకు తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు కృతజ్ఞతలు శిలా తీసుకున్నారు థ్యాంక్ యూ పోలీస్ వాళ్ళ సహకారంతో స్పోర్ట్స్ ఇన్ని రోజులు స్పోర్ట్స్ అక్కడ కొద్దిగా ఇబ్బంది ఆగిపోయినాయి మరి రోజు మంచి రోజు కాబట్టి నాలుగు దగ్గర స్టార్ట్ చేశాం స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్ చదువున్నా స్పోర్ట్స్ ఉంటే చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఇప్పుడు ప్రాంతంలో టాలెంట్ దానికి ఉంది టాలెంట్ చూడడానికి ఇటువంటి స్పోర్ట్స్ ఆడుకుంటే డెఫినెట్గా వాళ్ళ టాలెంట్ గుర్తించి ఫ్యూచర్లో నేషనల్స్ పోయే అవకాశం ఉంది ఇక డోనట్ కొద్దాం పేరు అలా ఈరోజు మన ఇండియా ఆంధ్రప్రదేశ్ బాల్ బ్యాడ్మింటన్ టీమ్ అందరు ఆంధ్రప్రదేశ్ టీం అందరి ఉంది సిక్స్త్ బుల్లార్లో ఆల్ ఇండియా టోర్నమెంట్స్లో పాల్గొంటున్నారు వాళ్ళని శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం ఆల్ ది బెస్ట్ వాళ్ళకి మనం గెలుచుకోవాలి ఆంధ్రప్రదేశ్ నిలబెట్టుకోవాలి అదే ఇటువంటి స్పోర్ట్స్ ఎగ్రెడ్ చేస్తే పండమాసం కంటే పల్లెటూరులో టాలెంట్ ఉన్న మంచి అవకాశం ఇది ఇది చాలా ఇంపార్టెంట్ ఏ గవర్నమెంట్ కానీ వాళ్ళ రూరల్ ప్రాంతంలో స్పోర్ట్స్ కానీ రకరకాల విద్యలను ఎందుకు లేక వాళ్ళు చూపించకపోతారు వాళ్ళ సోమతు లేక ఆర్థిక పరిస్థితి వాళ్ళు లేక వాళ్ళ టాలెంట్ని చూపలేకపోతారు అటువంటి వారికి ఈ రూరల్ ప్రాంతంలో స్పోర్ట్స్ కానివ్వండి రకరకాల ఉన్నాయి ఈవెంట్స్ అవన్నీ కూడా కనపడిస్తే వాళ్ళ టాలెంట్ యూజ్ యూజ్ చేసి తప్పుని చేయనే అవకాశం ఉంది దానికి నా కోసం ఉంటుంది అలాగే స్వాష్ బోర్డ్ రాయస్తో ఇంతా ఇంకా మాట్లాడాలని స్క్వాచ్ కూడా నా ఫ్రండ్స్ ఇచ్చి స్క్వాచ్ కోడ్ తయారు చేస్తాం అలాగే స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ కానివ్వండి స్పోర్ట్స్ సంబంధించిన డౌన్లో ఏమైనా మేము సిద్ధంగా మేము పోలీసులు సిద్ధంగా ఉందాం తప్పకుండా మాకు కావాల్సింది ఈ పిల్లల భవిష్యత్తు రావాలి మంచి ఉద్యోగం రావాలి ఎటువంటి స్పోర్ట్స్ వల్ల ఎడ్యుకేషన్ వల్ల మంచి అవకాశం ఉంటే తప్పకుండా మా సహకారం ఉంటుంది పొలిటికల్గా ఎమ్మెల్యేగా అలాగే పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తారు తప్పకుండా ప్రజలకు కూడా మా సహకారంతో అందరూ కలిసి అభివృద్ధి ముందుకు పోదాం థ్యాంక్ యూ